ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు, శుభాలు. ఈరోజు నేను మీ అందరికీ ఒక కథ చెప్పాలని ఆశపడుతున్నాను. ఈ కథ చివరి వరకు చూడాలని నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. కొంతమంది వ్యక్తులు చిన్న ఫ్లైట్ బుక్ చేసుకొని ఇతర ప్రాంతాలకు వెళ్ళి వాటి అందాలు చూడాలని, అక్కడ పిక్నిక్గా వెళ్ళి ఆడ సంతోషంగా గడపాలని అనుకొని వారు చిన్న ఫ్లైట్ బుక్ చేసుకుని ఆ ఫ్లైట్లో ప్రయాణమై వెళ్తూ ఉంటారు. అలా ప్రయాణమై వెళ్తూ ఉన్నప్పుడు సముద్రం గుండా వెళ్తూ ఉంటుంది ఆ ఫ్లైట్. సముద్రం గుండా ఆ ఫ్లైట్ వెళ్తున్నప్పుడు ఆ ఫ్లైట్కి లోపల ఇంజిన్లో ప్రాబ్లం వచ్చి ఆ ఫ్లైటు అమాంతంగా సముద్రంలో పడిపోతూ ఉంది. పడిపోయిన తర్వాత ఫ్లైట్లో ఉన్న ఒక్కరు తప్ప ప్రతి ఒక్కరు కూడా ఆ సముద్రంలో మునిగిపోయి చనిపోతారు. ఆ ఒక్క వ్యక్తి మటుకు ఆ దగ్గర ఉన్న ప్రాంతంలోకి, దగ్గర దూరంగా కనిపిస్తున్న ప్రాంతంలోకి, ఎడారిగా కనిపిస్తున్న ప్రాంతంలోకి లేదా మెట్టగా కనిపిస్తున్న ప్రాంతంలోకి వెళ్ళాలని సాయశక్తులు ఉపయోగించి ఆయన ఈదుకుంటూ స్విమ్మింగ్ చేసుకుంటూ ఇదిగో ఆ ప్రదేశానికి చిన్నంగా చేరుకోవడం జరుగుతుంది. ఆ తరువాత ఆ ప్రదేశానికి వెళ్ళిన వ్యక్తి చుట్టూ చూస్తాడు. ఆ చుట్టూ చూసినప్పుడు అది అంతా కూడా అడవి ప్రాంతమే. అడవి ప్రాంతమైన ఆ ప్రదేశంలో ఆ ఒక్క వ్యక్తి ఎలా జీవించగలడు? ఏదో ఒక విధంగా జీవించాలన్న ఆశ ఆ వ్యక్తికి ఉంది. అయితే ఎలాగ ఉండాలి నేను అనుకొని చిన్నంగా అక్కడక్కడ కొన్ని తాటాకులు, కొన్ని ఆ టెంకాయ మట్టలు, అలాగనే కొన్ని కొన్ని సేకరించి ఒక చిన్న గుడిసె ఏర్పాటు చేసుకుంటాడు. ఆ చిన్న గుడిసెలు ఏర్పాటు చేసుకొని ఆ గుడిసెలో జీవనం సాగిస్తూ అలాగనే ప్రతిరోజు కూడా చేపలు దగ్గరికి వెళ్ళి, సముద్రం దగ్గరకు వెళ్ళి చేపలు పట్టుకొని తింటూ, అలాగనే ఆ అరణ్యంలో దొరికే అనేకమైన ఆహార పదార్థాలు తింటూ జీవనం కొనసాగిస్తూ ఉంటాడు. ఒంటరి జీవితం, ఒక్కడే ఆ అరణ్యంలో ఉంటాడు సముద్రం ఒడ్డున. అయితే అతను ప్రార్థనాపరుడు. ప్రతిరోజు తప్పకుండా ప్రార్థన చేసేవాడు. ప్రతిరోజు ప్రభువా, ఈ ప్రదేశం నుంచి నా దేశానికి, నా ఊరికి తీసుకుని వెళ్ళు ప్రభువా, నా కుటుంబాన్ని చూసి చాలా రోజులైంది, నా కుటుంబం ఎలాగుందో అని ప్రతిరోజు ఆయన ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ఒకానొక సమయంలో ఆ వ్యక్తి సముద్రం దగ్గరకు వెళ్ళి చేపలు పట్టడానికి వెళ్తాడు. అలాగ చేపలు పడుతూ ఉన్న సమయంలో ఆయన వెనక్కి తిరిగి చూసినప్పుడు ఆయన వేసుకున్న గుడిసె పైనుంచి పొగ వస్తూ ఉంటుంది. ఆ పొగ చూసిన వ్యక్తి అమాంతంగా పరిగెత్తుకుంటూ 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 ఇదిగో ఆ గుడిసె దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. ఆ పూరి గుడిసె దగ్గరికి వెళ్ళి ఆ వ్యక్తి చూసినప్పుడు ఆ గుడిసె కాలిపోతూ పైకి పొగ ఎగజిమ్ముతూ ఉంటుంది. అప్పుడు ఆ వ్యక్తి బోరున ఏడుస్తూ, అయ్యో ప్రభువా, ఎంత పని జరిగింది, ఇదిగో నాకున్నది ఒకటే ఒక్క ఆధారం ఈ పూరి గుడిసె, ఇది కూడా కాలిపోయింది, అయ్యో అయ్యో అని ఆ వ్యక్తి ఎంతగానో బాధపడుతూ ఉన్నాడు. అలాగనే ఆ సమయంలో దూరముగా సముద్రంలో దూరం నుంచి వస్తున్న ఒక పడవ అక్కడ వస్తున్న పొగను చూసి అక్కడ ఏదో జరుగుతుంది, అక్కడ ఎవరో మనుషులు ఉన్నారని ఆ పడవ నేరుగా ఆ వ్యక్తి దగ్గరికి, ఆ కాలిపోతున్న గుడిసె దగ్గరికి దూర ప్రాంతానికి రావడం జరుగుతుంది. అప్పుడు ఆ సముద్రంలో నుంచి ఆ వచ్చిన ఆ ఓడలో నుంచి వచ్చిన కొంతమంది వ్యక్తులు దగ్గరకు వెళ్ళి ఆ వ్యక్తిని చూస్తారు. వారు ఆ వ్యక్తితో ఇలా మాట్లాడతారు, ఎవరు నీవు, ఇక్కడ ఎందుకున్నావు అని మాట్లాడినప్పుడు ఆయన అంటాడు, ఇదిగో నేను కొంతమందిని కలిసి నా ఫ్రెండ్స్ ఇదిగో ఈ విధంగా ఫ్లైట్లో మేము టూర్కి వచ్చాము, సముద్రంలో ఆ ఫ్లైట్ మునిగిపోయింది, నేను ఒక్కడనే బ్రతికే అన్నప్పుడు వారు చాలా బాధపడి, అలాగైతే ఇప్పుడు నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అన్నప్పుడు, ఇదిగో నేను ఫలానా దేశానికి ఫలానా ఊరికి వెళ్ళాలన్నప్పుడు ఆ పడవలో నుంచి వచ్చిన వ్యక్తులు, ఇదిగో మేము ఆ దేశానికే వెళ్తున్నాం, ఆ ఊరికే వెళ్తున్నాం, రా నిన్ను కూడా తీసుకుని వెళ్తాము అని ఆ పడవలో నుంచి దిగిన వ్యక్తులు ఆ వ్యక్తితో మాట్లాడడం జరుగుతుంది. అప్పుడు ఆ వ్యక్తి మోకరించి ఈ విధంగా ప్రార్థన చేస్తాడు, దేవా, నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు అని ఆ వ్యక్తి ప్రార్థన చేయడం జరుగుతూ ఉంది. మీ కథలో గమనిస్తే ఆ ఉన్న ఒకే ఒక ఆధారమైన ఆ పూరు గుడిసె కూడా ఆ వ్యక్తికి లేకుండా కాలిపోతుంది. అలాగనే మన జీవితంలో కూడా దేవుడు ఏదో ఒక దాన్ని తీసివేసినప్పుడు అయ్యో అయ్యో అయ్యయ్యో అని మనం ఎంతగానో బాధపడిపోతాం. ఆ తీసేసిన దాన్ని బట్టే దేవుడు మనకి ఇంకా ఉన్నతమైన వాటిని ఇవ్వాలని ఆశపడతాడు. మనం ఆయన హృదయాన్ని అర్థం చేసుకోకుండా ఆయన మీద మనం సనుక్కుంటూ గొనుక్కుంటూ ఉంటాం. దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న ప్రజలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు మనకు మేలు చేస్తాడే కానీ ఆయన కీడు చేసే దేవుడు కాదు. మన కీడును కూడా దేవుడు మేలుగా మార్చి మనల్ని ఆశీర్వదించే దేవుడు, మన కొరకు ప్రాణమే పెట్టి తిరిగి లేచిన ప్రభు అయిన యేసుక్రీస్తు.
ఈ మాటలు వింటున్న మీరందరూ కూడా ఇంకానూ యేసుక్రీస్తుని అంగీకరించుకుంటే ఆయన అంగీకరించి ఆయన చెప్పిన విధముగా బాప్తిసం తీసుకొని రక్షణ పొందాలని మీకు మనవి చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.